రైట్, నమస్తే, నేను మీ దాసరి శివ. బేగంపేటలో గణపతి నవరాత్రి ఉత్సవాలు నేటితో ముగిసిపోయాయి. అయితే బేగంపేట గ్రామంలో ప్రతిష్ఠించినటువంటి గణపతి విగ్రహాల్ని బేగంపేటలో ఉన్నటువంటి ఇదే పెద్ద చెరువులో నిమజ్జనం చేస్తారు. నిమజ్జనం అనేది తుది ఘట్టానికి, తుది అంకానికి చేరింది. కనీ విని ఎరగని రీతిలో ఈసారి నిమజ్జన వేడుకలకి వేడుకలకి బ్రహ్మాండమైనటువంటి ఏర్పాట్లు, కట్టుదిట్టమైనటువంటి ఏర్పాట్లు ప్రభుత్వ పరంగా ఆదేశాల మేరకు ఇక్కడ ఉన్నటువంటి గ్రామ పంచాయతీ కార్యదర్శి గారు, తర్వాత ఇరిగేషన్ కి సంబంధించినటువంటి అధికారులు కూడా ఇక్కడ దగ్గర ఉండి మరి ఈ రాత్రి సమయం అయినప్పటికీ కూడా ఇప్పటికీ ఇక్కడ ఉండి పర్యవేక్షణ చేస్తూ ప్రతి విద్యుత్ స్తంభానికి లైట్ పెట్టుకుంటూ, ఆ తర్వాత వీళ్లకు ప్రత్యేకంగా ఇక్కడ రక్షణ చర్యలు, జాగ్రత్త చర్యల కోసమని ఒక మైకును కూడా దగ్గర పెట్టుకుని ఆ మైకును పట్టుకుని ఇక్కడ జాగ్రత్తలు చెబుతూ ఈ మైక్ ద్వారా వాళ్ళని సూచనలు చేయడం జరుగుతా ఉన్నది. ఇక్కడ పరిస్థితి గతంలో గత ప్రభుత్వ హయాంలో అంతా కూడా కారు చీకట్లు, చిమ్మ చీకట్లు, రహదారి పరిస్థితి అయితే చెప్పనవసరం లేదు. కానీ ఈ నూతన ప్రభుత్వం, కొత్త ప్రభుత్వం ఏర్పడినటువంటి ఈ పరిస్థితుల్లో మొదటిసారి గణపతి నవరాత్రి ఉత్సవాలు ప్రారంభమైనటువంటి ఈ నేపథ్యంలో పోలీస్ పహారా కూడా ఇక్కడ మనం చెప్పుకోవచ్చు. గస్తీ కాస్తూ ఎక్కడ కూడా శాంతి భద్రతలకి విఘాతం కలగకుండా, ఎక్కడ కూడా అశాంతి అనేది లేకుండా కట్టుదిట్టమైనటువంటి భద్రతా ఏర్పాట్ల మధ్య బేగంపేట గణపతి నవరాత్రి ఉత్సవాలు ముగిశాయి. శోభాయాత్రలో ఎక్కడ కూడా ఘర్షణ చోటు చేసుకోకుండా వాళ్ళు వారి పని వారు చట్టపరంగా శాంతి భద్రతల పరిరక్షణ కోసం చేయడం జరుగుతూ ఉన్నది. ఇరిగేషన్ కి సంబంధించినటువంటి అధికారులు కూడా ఉన్నారు. వారు ఇక్కడ ఏ విధమైనటువంటి ఏర్పాట్లు చేశారు అనేది వారి మాటలు తెలుసుకుందాం. మీరు ఏ విధమైనటువంటి ఆదేశాలను, ఏ విధమైనటువంటి ఏర్పాట్లు చేశారు మీరు?
మా పై అధికారుల ఆదేశాల మేరకు మేము వాటర్ ఇక్కడ ఉండాలి అని కాపాడమని చెప్పారు. సెల్ల వాటర్ ఎక్కువ స్టోరేజ్ చేశాం. ఆ స్టోరేజ్కి ఇక్కడ ఉన్నటువంటి పిల్లలు కానీ అందరు వస్తారు. ఆ జాగ్రత్తలు అవన్నీ మెయింటైన్ చేయాలని డిపార్ట్మెంట్ నుంచి మాకు ఆదేశాలు ఉన్నాయి. కలెక్టర్ గారు చెప్పారని మా సార్లు చెప్పారు. మేము వచ్చి ఇక్కడ మా డ్యూటీ మేము చేస్తాం.
ఒక నూతన శకానికి, నూతన అంకానికే తెరలేపింది ఈ ప్రభుత్వం. ఆ కింది స్థాయి యంత్రాంగాన్ని అన్నింటినీ కూడా ఇక్కడ అప్రమత్తం చేసి గణేష్ నిమజ్జన వేడుకలకి వాళ్ళని కట్టుదిట్టమైనటువంటి చర్యలకి ఉపక్రమించే విధంగా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. బేగంపేటలో ఈ దఫా పదిహేడు ఆ, వినాయక ప్రతిమలు ప్రతిష్ఠించడం జరిగింది. మిగతా గ్రామంలో పదిహేను, బయట రెండు. ఈ పదిహేను కూడా ఈ పూర్తి అయ్యేంత వరకు ఇక్కడ గ్రామ పంచాయతీ సిబ్బంది ఉదయం నుండి ఇక్కడ లైట్లు, తర్వాత రహదారికి సంబంధించినటువంటి ఏర్పాట్లు చూసుకుంటూ ఈ కీలకమైనటువంటి సమయంలో నిమజ్జన వేడుకలు ఈ సమయంలో చాలా కీలకం కాబట్టి ఇప్పటి వరకు కూడా వారు ఇక్కడే అధికారులు, కార్యదర్శి గారు కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి పంచాయతీ సిబ్బంది, కారోబార్, ఆ తర్వాత సిబ్బందికి సంబంధించినటువంటి వారు అందరూ కూడా, ఇరిగేషన్ అధికారులు సైతం ఇక్కడే ఉండి ఇక్కడ ఏర్పాట్లు అన్ని కూడా చూసుకుంటూ ఉండడం జరిగింది. మొత్తం మీద కొత్త ప్రభుత్వం కొత్త నాంది పలికింది అని చెప్పి చెప్పవచ్చు బేగంపేటకి సంబంధించినటువంటి నవరాత్రి నిమజ్జన వేడుకలకు సంబంధించి.